Hello అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు kakarakaya వేపుడిని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. జనరల్గా చాలామందికి kakarakaya fry అంటే అస్సలు ఇష్టం ఉండదండి, చేదుగా ఉంటుందని. కానీ నేను చూపించిన ప్రకారం కనుక మీరు ఈ kakarakaya fryని ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు అస్సలు చేదుగా ఉండదు, ఎంతో రుచిగా కూడా ఉంటుంది. అలాగే ఈ kakarakaya ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి మీకు కూడా ఇలాగే చేదు లేకుండా kakarakaya fry చేసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ kakarakaya fry కోసం నేను ఇక్కడ అరకిలో కాకరకాయలు, చిన్ని కాకరకాయలు తీసుకున్నానండి. గుత్తి కాకరకాయలు చేసుకోవాలంటే కనుక ఇలాగ చిన్న కాయలు అయితే బాగుంటాయి. వీటిని తోలు తీసుకొని శుభ్రంగా కడిగి మధ్యలోకి ఘాటు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అందులోకి వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించుకున్నారంటే సరిపోతుందండి. ఇలాగా కాకరకాయలో ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకోవడం వల్ల కాకరకాయలో ఉండే చేదు పోతుంది, అలాగే పసరవాసన కూడా పోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాము. అలాగే ఈ వాటర్ని డయాబెటిక్ పేషెంట్స్ అయినా లేదంటే పిల్లలకైతే కడుపులో నులుపు పురుగులు పోయి ఆకలి బాగా వేస్తుందండి. అదే షుగర్ ఉన్న వాళ్ళకైతే కనుక డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుంది. కాకరకాయలు చల్లారిపోయిన తర్వాత kakarakaya మధ్యలో ఉన్న గింజలన్నింటినీ కూడా ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఇవి దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే ఇదే ప్యాన్లోకి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని నేను ఇక్కడ 10 ఎండుమిర్చి తీసుకున్నానండి. వీటిని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల గింజలు కూడా ఫ్రై అయ్యి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎండుమిరపకాయలు ఇలాగ దోరగా వేగిన తర్వాత ఇందులోకి 10 వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఇవి మరీ బాగా వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి, kakarakaya మధ్యలో స్టఫింగ్ కోసం. ఇవి మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, పచ్చి వాసన పోయి జస్ట్ కొంచెం మగ్గితే సరిపోతుందండి. చూసారు కదండి, ఇవి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇందులోకి వేసుకొని జస్ట్ మిక్సీని ఒక 2-3 టైమ్స్ ఆన్ ఆఫ్ చేసుకున్నారంటే కనుక ఈ విధంగా బరకగా వస్తుంది. అలాగే ధనియాలని ఇలాగ రోట్లోకి వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలండి. ఇలాగా రోలులో దంచుకోవడం వల్ల ఇంగ్రీడియంట్స్ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా కలిసి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ కూడా వేసుకొని మెత్తగా నలిగేంత వరకు దంచుకోవాలి. ఎండుమిరపకాయ ఈ విధంగా బరకగా అయిన తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకొని నూరుకున్నారంటే కనుక ఎండుమిర్చి అనేది త్వరగా మెదిగిపోతుంది. చూసారు కదండి, ఇది మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. అలాగే ఈ మసాలా అంతా కూడా ఉల్లిపాయకి పట్టే విధంగా మెదుపుకోవాలి. చూసారు కదండి, ఇది మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే గింజలు తీసుకున్న కాకరకాయ మధ్యలోకి ఈ మసాలా పేస్ట్ను పెట్టుకొని కాకరకాయ రెండు వైపులా కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన కాకరకాయలన్నిటికి కూడా మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మసాలా పెట్టుకున్న కాకరకాయలని ఈ ప్యాన్లోకి వేసుకోవాలి. కాకరకాయ ఫ్రైకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకుంటేనే మీకు ఆ టేస్ట్ కూడా వస్తుంది. అలాగే మనం పక్కన తీసి పెట్టుకున్న గింజల్ని కూడా ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ గింజలు ఫ్రై అయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి. అస్సలు స్కిప్ చేయకండి, ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, కాకరకాయ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా చక్కగా వేగేంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదండి, రెండో వైపు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని చెక్ చేసుకున్న తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ని కూడా ఇలాగా కాకరకాయ మధ్యలోకి వేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ కూడా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం టైం పట్టినా మీడియం ఫ్లేమ్లోనే చేసుకుంటే కనుక మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా కాకరకాయ వేగిపోయిన తర్వాత ఇంకొక 10 వెల్లుల్లి రెబ్బలు ఇలాగ కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నానండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నారంటే ఈ కాకరకాయ వేపుడి టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. కాకరకాయకి వెల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే అంత రుచి వస్తుంది. మరి చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.